రీసెంట్ టైంలో ప్రేమలు సినిమా ఎంత హిట్ అయిందో తెలుసు కదా. సో ఆ ఫేమ్ హీరో ప్రజెంట్ నెస్లెన్ హీరోగా వచ్చిన ఖజానా, అదేనండి జింఖానా సినిమా అయితే థియేటర్ రిలీజ్ అయింది తెలుగులో. ఈ మూవీ మలయాళంలో వన్ వీక్ బ్యాక్ రిలీజ్ అయింది. థియేటర్లో వర్షం కనక వర్షం కురిపించేసిందంట అక్కడ. మొత్తానికైతే తెలుగులో ఎలా ఉంది ఈ సినిమా గురించి రివ్యూ మనం ఖచ్చితంగా డిస్కస్ చేసుకోవాలి. ఇంకా నెస్లెన్ బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో కంబ్యాక్ ఇస్తూనే ఉన్నారు. ఇంకా ఫన్ అండ్ ఫైర్తో ఫుల్ వచ్చేస్తున్నారు. ప్రేమల్లో కండలు లేవని చెప్పి ఈ సినిమాకి వచ్చి కండలు చూపించి మరి ఫన్ కూడా చేశాడు భయ్య. సో వైబ్స్ ఇంకా సాంగ్స్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఫైట్ అండ్ ఫన్ ఈ సినిమాలో అన్నీ చూస్తుంటాం. బట్ కానీ రీసెంట్ టైంలో ఎక్కువ మీమ్స్ వచ్చేసాయి కదా, ఆ మీమ్స్ని చిట్టి పికిల్స్ మీమ్స్ ఉన్నాయి, చాలా మీమ్స్ని రిలేటెడ్గా తీసిన సినిమాని Gymkhana. So Telugu dubbing version మాత్రం చాలా రాచకంగా ఉంది. కామెడీ మాత్రం అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత కన్నా డబుల్గా ఉంటుంది ఈ సినిమాలో. ఖచ్చితంగా అయితే ఫన్ అండ్ ఫన్ మస్తు ఉంది. ఇంకా లవ్ స్టోరీ గురించి చెప్పాలంటే పెద్దగా అనిపించట్లేదు, కానీ ఒక ఇంటర్ విద్యార్థులు ఉంటారు కదా, ఒక ఐదు మంది ఫెయిల్ అంటారు. సో వాళ్ళు ఇంకా ఫెయిల్ అయినాం కదా అని చెప్పి ఒక స్పోర్ట్స్ గేమ్ తీసుకుంటారు, బాక్సింగ్. సో అందులో సక్సెస్ అయితే ఆల్మోస్ట్ పాస్ అయిపోతామని చెప్పి అలా వెళ్ళిన వీళ్ళు ఇంకా ఏమవుతుంది అనే స్టోరీ అయితే జరుగుతూ ఉంటుంది. అలా స్టోరీ అయితే ఎండ్ అవుతుంది. ఇక ఈ సినిమాని ఇంత ఫన్గా తీస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ప్రేమల సినిమా తీసాక మంచి కంబ్యాక్ ఇస్తున్నానని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఓవరాల్గా ఈ సినిమా ఎలా ఉందంటో చెప్పేద్దామన్నా. ఈ సినిమాకి అయితే ఖచ్చితంగా త్రీ పాయింట్ టూ ఖచ్చితంగా రేటింగ్ అయితే ఇది. సో మీరు ఎంత ఇస్తారో కామెంట్ చేయండి.